ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీకు ఈరోజు తంత్రశాస్త్రంలో షట్కర్మలు అని కొన్ని కర్మలు ఉంటాయండి. వాటి గురించి మీకు వివరించడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇవి షట్కర్మలు చేసే అధికారం ఎవరికి ఉంటుందంటే, ఏదైనా ఒక దేవి దేవత మూర్తుల యొక్క మంత్రం తీసుకుని ఆ మంత్రాన్ని పూర్తిగా సిద్ధి పొందిన తర్వాతే మీకు ఈ షట్కర్మలు అనేవి పనిచేస్తాయండి. నేను మంత్రం సిద్ధించకుండా ఏదో బుక్లో చూసి నేను చేసేస్తానంటే అవ్వని పనులండి అవన్నీని. ఓన్లీ కేవలం మంత్రసిద్ధి పొందిన తర్వాతే మనకి ఆ షట్కర్మలు పనిచేస్తాయండి. ఈ షట్కర్మలు చేయడానికి ముఖ్యంగా గురువు యొక్క ఆశీస్సులు ఉండాలండి. గురువు ఆశీస్సులు, మీరు మీకు మీకు ఒక గురువు ఉంటారు కదా, మీకు మీ మంత్రదీక్ష ఇచ్చిన గురువు, మీకు మీ యొక్క గురువు యొక్క ఆశీస్సులు ఉంటేనే మీకు ఈ షట్కర్మలు పనిచేస్తాయి. గురువు సమక్షంలో చేయాలి. మీరు మీరు గురువు యొక్క సమక్షంలో చేస్తేనే మీకు షట్కర్మలు పనిచేస్తాయి. ముఖ్యంగా షట్కర్మలు చేయడానికి ముందు శాంతి కర్మలు అని ఉంటాయి కొన్ని. శాంతి కర్మలు అంటే ఏదైనా మనం దేవతారాధన చేస్తున్నప్పుడు ఆ దేవి దేవతలకు కుంకుమార్చనలని, షోడశోపచార పూజలని, పంచోపచార పూజలని, అభిషేకాలు, ఇలా ఇటువంటి కార్యాలని శాంతి కర్మలు అంటారు. ఇలా ఉన్నాయి, చాలా ఉన్నాయి శాంతి కర్మలు. అయితే ఈ శాంతి కర్మలు చేసిన తర్వాత మీరు షట్కర్మలు చేయాలి. ఈ షట్కర్మలు చేయాలంటే నేను చెప్పాను కదా ముందుగా, మీకు మొదట మీకు మంత్రం సిద్ధి పొంది అయితే ఉండాలి, సిద్ధి సిద్ధించాలి. ఈ సిద్ధించిన తర్వాతే మీకు ఈ షట్కర్మలు చేసే అధికారం అయితే వస్తుంది. ఈ షట్కర్మల్లో మొదటది వచ్చేసి వశీకరణం, రెండోది విద్వేషణం, మూడోది ఉచ్చాటనం, నాలుగోది స్తంభనం, ఐదోది మారణం, ఆరోది ఇంద్రజాలం. ఇలా ఈ ఆరు రకాల కర్మలను షట్కర్మలు అని పిలుస్తారు. మొదటగా మనం వశీకరణ గురించి మనం తెలుసుకుందాం. వశీకరణ అంటే మీ అందరికీ తెలిసిందే. యూట్యూబ్ మాధ్యమంలో ఎక్కడ చూసినా వశీకరణ, వశీకరణ, వశీకరణ. మీరు అనుకుంటున్నట్లు వశీకరణ అంటే చూసిన చూసిన అమ్మాయిని కానీ, చూసిన అబ్బాయిని కానీ, చూసిన దాన్ని ప్రతిదాన్ని వశీకరణం చేసుకోవడానికైతే అవ్వదు. మీరు వశీకరణ కార్యక్రమం చేయాలంటే, వశీకరణ కర్మ చేయాలంటే ముఖ్యంగా ఉదాహరణకి ఒక భార్యాభర్తలు ఇద్దరూ ఎంతో కాలం అన్యోన్యంగా కలిసి ఉండి మధ్యలో అకస్మాత్తుగా వారికి తగాదాలు వచ్చినప్పుడు వారు వారి సంసారాన్ని కలపడానికి వాడతారు ఎక్కువగా. ఆ రోజుల్లో అలాగే వాడేవారు. ఎందుకంటే వారికి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఆల్రెడీ ఉంటారు, పిల్లలతో ఉంటారు. వీళ్ళు విడిపోవడం వల్ల అక్కడ జరిగేది ఏంటంటే అనర్థాలు జరుగుతాయి. ఎందుకంటే నష్టపోతారు, పిల్లలు నష్టపోతారు, ఒక కుటుంబం నష్టపోతుంది, ఒక భార్యాభర్తలు నష్టపోతున్నారు. ఒకరికొకరు కలిసే ఉండాలి, విడిగా ఉండకూడదు. అలాంటి పరిస్థితుల్లో వశీకరణ చేస్తారు. ఈ వశీకరణ చేయడానికి ముఖ్యంగా ధర్మం ధర్మం చూస్తారు. ఏ ఏ గురువు దగ్గరికి వెళ్ళి మీరు వశీకరణ ప్రక్రియ చేయండి అని అయినా సరైన గురువు అయితే ముందు సమస్య వింటాడు. ఓహో ఇలాగా ఇది పరిస్థితి అని చెప్పి తర్వాత వశీకరణ కార్యక్రమం చేస్తారు. ఎందుకంటే ఎవరికి పడితే వారికి వశీకరణ చేయ చేస్తే అది అవ్వదు, జరగదండి. అది ఓన్లీ ఒక ధర్మం ఉంటుంది. ఈ కర్మ సత్కర్మల్లో దేనికైనా ఒక ధర్మం, ఒక ధర్మానికి కట్టుబడి ఉంటాయి ఈ కర్మలన్నీ. ఆ ధర్మం ప్రకారం చేస్తేనే వశీకరణ జరుగుతుంది. ఇప్పుడు మనం చాలా వీడియోలు చూస్తుంటాం. ఎవరన్నా మీరు వశం చేసుకోవాలనుకుంటే ఒక నిమ్మ నిమ్మకాయని తీసుకుని దాని మీద మీ పేరు అండ్ ఎవరినైతే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో వారి యొక్క పేరు రాసి, వారి యొక్క గోత్రం రాసి, ఆ నిమ్మకాయని కోసి కుంకుమను అద్ది అది దిక్కుకో ఒక్కో దిక్కుకి ఒక్కో మొక్కను పడేసేసి చేస్తే వశీకరణ అయిపోతుంది అంటున్నారు. అంత సులువు అండి వశీకరణ? ఇది ఏమన్నా కొట్లో కొనుక్కునే సరుక ఎలా తెచ్చుకుని ఇలా కొనుక్కుని తెచ్చి ఇంట్లో పెట్టేసుకోవడానికి? అది అవ్వని పనులండి. వశీకరణ అనేది చాలా పెద్ద ప్రక్రియ. ఇప్పుడు రెండవదిగా విద్వేషణ కర్మ. ఈ విద్వేషణ కర్మ అంటే విడదీసుట, విడదీయడం. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ధర్మబద్ధంగా ఎవరైతే దంపతులు ఇద్దరు కలిసి జీవిస్తున్నారో వారిద్దరికి మధ్యలోకి ఏదైనా స్త్రీ కానీ పురుషుడు కానీ వచ్చి వేరే యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్న, ఒకవేళ భార్యాభర్తల మధ్యలోకి వేరే వ్యక్తులు ఎవరైనా వచ్చి వాళ్ళ కాపురాన్ని విడదీయడానికి ట్రై చేసిన ట్రై ట్రై చేసిన ఇలాంటి కర్మని ఉపయోగిస్తారు. ఇది విద్వేషణ కర్మ. ఇది ఎలా అంటే ఏదైనా ఒక సంస్థలో కానీ, ఒక కుటుంబంలో కానీ, ఒక ఇంకా చెప్పాలంటే ఏదైనా ఒక ఫ్రెండ్స్ మధ్యన కానీ వేరే ఒక వ్యక్తి వచ్చి తగాదాలు సృష్టించి గొడవలు పెట్టేటువంటి పరిస్థితుల్లో ఈ విద్వేషణ కర్మను వాడతారు. ఈ విద్వేషణ కర్మను వాడడం వల్ల ఆటోమేటిక్గా వాళ్ళలో వాళ్ళకి గొడవలు వచ్చి ఎవరైతే వ్యక్తి మధ్యలోకి వస్తున్నాడో ఆ వ్యక్తి తా అంతటా తానే వెళ్ళిపోతాడు. ఎలా వచ్చాడో అలాగే వెళ్ళిపోతాడు. ఇక మళ్ళీ వీళ్ళకి కనిపించడు, తిరిగి రాడు కూడా. అదేవిధంగా ఈ విద్వేషణ కర్మని చేయడం వల్ల ముఖ్యంగా ధర్మం నిలుస్తుంది అన్న అనేటటువంటి సందర్భాల్లోనే ఈ విద్వేషణ కర్మను చేస్తారు. విద్వేషణం అంటే గొడవలు పెట్టి విడదీయడాన్ని విద్వేషణం అంటారు. ప్రస్తుత రోజుల్లో ఈ ఈ యొక్క విద్వేషాన్ని ఏ విధంగా వాడుతున్నారంటే గొడవలు పెట్టడానికే వాడుతున్నారు, విడదీయడానికి వాడుతున్నారు. చెప్పాలంటే భార్య భర్తలు ఇద్దరిని కూడా విడదీయడానికే వాడుతున్నారు. అది ధర్మం కాదు. ఎందుకంటే అలా ఎప్పుడైతే విడదీస్తారో కొత్త కర్మలు ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళు కొత్త కర్మలు కొనుక్కుని కొని తెచ్చుకుని వాళ్ళ మీద వేసుకున్నట్లే. ఈ విద్వేషణ కర్మ అనేది ఎంతో పాపాన్ని మనం పోగు చేసుకోవడానికి తోడ్పడుతుంది. ఇలాంటి కర్మలు, విద్వేషణ కర్మలు మనం ధర్మం కోసం చేయాలి తప్ప వేరే ఎవరిని ఉత్తుపుణ్యాన్ని విడదీయడానికైతే మనం చేయకూడదు. మూడోది వచ్చేసి స్తంభనం. స్తంభనం అంటే ఒక వ్యక్తిని స్తంభింప చేయడం. ఒక వ్యక్తిని ఎవరైతే ఎవరి వల్ల అయితే మనకి నష్టం జరుగుతుందో, ఎవరి వల్ల అయితే మనకి ఇబ్బందులు పడుతున్నామో ఆ వ్యక్తిని మన జోలికి రాకుండా, మన దరిదాపులు కూడా రాకుండా స్తంభనం చేస్తారు. పూర్వకాలంలో ఈ స్తంభన విద్యని ఎక్కువగా దేనికి వాడేవారంటే, ఇప్పుడు అడవులలో దేనికైనా వేటకి వెళ్ళేవారు, లేదంటే ఏదైనా పని చేసుకునేవాళ్ళు, పొలాల్లో కాపలా ఉండేవారు. అలాంటి వారు ఈ అటు అడవి నుంచి వచ్చే క్రూర మృగాలు అంటే పులులు, సింహాలు, ఇటువంటి క్రూర మృగాలు వాళ్ళు దరిదాపులకు రాకుండా స్తంభనం చేసుకుని ఆ మధ్యలో వాళ్ళు ఉండేవారు అనమాట. లేదంటే వచ్చినా కూడా స్తంభన విద్యను ప్రయోగించి ఆ యొక్క జీవిని, ఆ మృగాన్ని స్తంభింపజేయడం, స్తంభింపచేసేవారు అనమాట. అది స్తంభించిపోయి ఉండిపోద్ది. అంటే ఇంకా అది దాని నుంచి వీళ్ళకి ఏ హాని జరగదు. స్తంభన ఎక్కువగా మృగాల మీద ప్రయోగం చేసేవారు. క్రమేపీ అది మను మనుషుల మీద కూడా ప్రయోగం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎలా చేస్తున్నారంటే శత్రు ముఖ స్తంభన, శత్రు వాక్ స్తంభన, శత్రు మతి స్తంభన, శత్రు గతి స్తంభన, ఇలా ఉన్నాయి. స్తంభనలోనే కొన్ని ప్రక్రియలు ఉన్నాయి. అవి ఉపయోగించి మనుషుల మీద వాడి వాళ్ళ యొక్క కామ్యాల్ని నెరవేర్చుకుంటున్నారు. నాలుగవదిగా వచ్చేసి ఉచ్చాటనం. ఉచ్చాటనం అంటే దాని అర్థం ఏంటంటే ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయేలా చేసే విధానాన్ని ఉచ్చాటన కర్మ అంటారు. ఈ ఉచ్చాటన కర్మ ఎలాంటి పరిస్థితిలో చేస్తారంటే, ఆ వ్యక్తి వల్ల ఒక వ్యక్తి ఒక సంస్థ కానీ ఏదైనా యాజమాన్యంలో కానీ ఒక కుటుంబంలో కానీ ఎన్నో ఇబ్బందులు పెట్టి ఇబ్బందులకు గురి చేసి బాధ పెట్టేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎంతకీ మాట వినలేనటువంటి పరిస్థితుల్లో ఉచ్చాటన వాడతారు. ఉచ్చాటన కర్మను వాడతారు. ఉచ్చాటన కర్మ చేయడం వల్ల ఆ వ్యక్తి ఆ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతాడనమాట. ఆ ఊరికి ఇంక మళ్ళీ తిరిగి రాడు. ఊరు నుంచి పంపించాలని అనుకున్నప్పుడు ఈ ఉచ్చాటన కర్మ అనేటటువంటి దాన్ని ప్రయోగం చేస్తారు. ఐదవదిగా వచ్చేసి మారణం. మారణం అంటే ఒక ఒక వ్యక్తిని తీసేయడం ఇంకా. ఎందుకంటే ఇంక అతని వల్ల ఇంక మనకి ప్రయోజనం లేదు, అతని వల్ల నష్టమే జరుగుతుంది తప్ప ఏ మంచి జరగట్లేదు, ఎంతో విధ్వంసం సృష్టిస్తున్నాడు అనుకున్నప్పుడు ఈ మారణ ప్రక్రియని ప్రయోగం చేసి మారణ కర్మని చేస్తారనమాట. ఆ మారణ ప్రక్రియ చేయడం వల్ల ఆ వ్యక్తి మరణిస్తాడు. ఈ సాధారణంగా ఈ ప్రక్రియని ఈ రోజుల్లో మారణానికైతే వాడుతున్నారు. పూర్వకాలంలో మారణం అనే విద్యను దేనికి వాడేవారంటే ఆ యొక్క ఋషులు మునులు వారి వారి యొక్క సాధనలో ముందుకు వెళ్ళడానికి కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలని ఇటువంటి వాళ్ళు తీసివేసుకోవడానికి ఆ యొక్క విద్యని వారి మీద వారే ప్రయోగం చేసుకునేవారు. అంటే ఆ విద్య నశి ఆ యొక్క ఈ క్రో కామక్రోధ మదాంధకారాలు అన్నీ పోవడానికి మారణ ప్రక్రియని వారి మీద వారే చేసుకునేవారు. చేసుకోవడం వల్ల వారి యొక్క సాధనలో ముందుకు వెళ్ళడానికి ఆ ప్రక్రియని చేసేవారు. అది క్రమేపీ ఏమైందంటే మనుషుల మీద వాడటం మొదలుపెట్టారనమాట. ఆ మారణ ప్రక్రియ చేయడం వల్ల ఆ మనిషి చనిపోవడం అయితే జరుగుతుంది. ఈ ఇలా చేయడం చాలా తప్పు అండి. ఇది ఇది చాలా తప్పుడు ప్రక్రియ. ఎందుకంటే ఏదైనా ఒక వ్యక్తిని నచ్చలేనప్పుడు ఆ వ్యక్తిలో ఏ గుణం అయితే నీకు నచ్చలేదో ఆ గుణాన్ని నువ్వు నశింప చేయాలి, కానీ మనిషిని తీసేయకూడదు. ఆ మనిషి ప్రాణం తీసేయకూడదు. ఎందుకంటే మనిషి ప్రాణం చాలా విలువైనది, పోయిన తర్వాత అది తిరిగి రాదు. నువ్వు ఎంతో కర్మను చేసిన వాడు అవుతావు. ఎందుకంటే ఉదాహరణకి నీ దగ్గర ఒక గన్ను ఉంది, గన్ను ఉంది కదా అని చెప్పేసి మనుషులందరినీ కాల్చుకుంటా పోతానంటే అది అవ్వని పని. నీ దగ్గర ఒక విద్య ఉన్నప్పుడు దాన్ని ఏ రకంగా వాడాలో, ఎందుకు వాడాలో దాన్ని చూసుకుని నువ్వు వాడాలి తప్ప నీకు నేను నీకు నచ్చలేని వాళ్ళందరినీ నేను చంపేస్తాను, నాకు నచ్చలేని వాళ్ళందరినీ నేను చంపేస్తాను అంటే అది సమంజసం కాదు. ఈ మారణ ప్రక్రియ ఎంతో ప్రమాదకరమైనది. ఎందుకంటే ఆ మారణ ప్రక్రియలో ఏదైనా తేడా జరిగిందంటే అది తిరిగి సాధకుడి మీద ప్రభావం చూపిస్తుంది. ఈ మారణ ప్రక్రియను చేయడం వల్ల చిన్న తప్పిదం జరిగినా అది తిరిగి సాధకుడు సాధకుడి యొక్క తీవ్ర పరిమాణాలకి పరిణామాలకు గురవుతాడు. ఇది మారణ ప్రక్రియ. ఇప్పుడు చివరగా వచ్చేసి ఇంద్రజాలం. ఇంద్రజాలం అంటే లేనిది ఉన్న ఉన్నట్టుగా సృష్టించడం, మాయ చేయడం. ఎదల మనం చూడండి సర్కాసుల్లోని అవి సర్కాసులు అవి పెడుతుంటారు. ఆ రోజుల్లో చేసేవారు పల్లెటూర్లకు వచ్చి వాళ్ళు ఏంటంటే లేనిదాన్ని ఉన్నట్టు చూపించేవారు. కనికట్టులు అంటారనమాట వాటిని. ఈ కనికట్టు విద్యనే ఇంద్రజాలం అని పిలుస్తారనమాట. ఇవి <clears throat> మీకు నేను పూర్తిగా వివరించాల్సిన అవసరం లేదు. అక్కడ ఒక వస్తువు ఉండదు. నిమ్మకాయని గాల్లో లేపడం అంటారు. కొంతమంది అయితే లేపగలరు, అది కనికట్టు చేసి లేపుతారు. మరి కొంతమంది అయితే మంత్రశక్తితో లేపుతారు. ఇలా చాలా ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే ఇంద్రజాలం చేయడం అంటే లేని ఒక వస్తువును అక్కడ ఉన్నదే నిన్ను నమ్మించి నీ కంటికి అది చూపించడమే ఇంద్రజాలం. ఇవండి షట్కర్మలు అంటేనే. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కదా, ఈ షట్కర్మలు చెయ్యాలంటే మీకు గురువు అందుబాటులో ఉండాలి, గురువు సమక్షంలో చెయ్యాలి, గురువు యొక్క అధికారం తీసుకుని చెయ్యాలి. అప్పుడు మీరు ఈ షట్కర్మలో ప్రావీణ్యం పొందిన తర్వాత మీరు సొంతంగా చేసుకోవచ్చు. కానీ ఈ రోజుల్లో ఏదైనా ఈ షట్కర్మలో ఏ క్రియ చెయ్యాలైనా ఈ రోజుల్లో ఆషామాషీ కాదండి. ఎందుకంటే చాలా ప్రమాదం ఇవి. ఇవి ఈ విద్యలు చేయడం మనకి ఇప్పుడైతే అంత మా అందుబాటులో లేవు. ఎక్కడో వందకి పది శాతం సరైన తీవ్ర సాధకుడు అయితేనే చేయగలడు. ఎందుకంటే చాలామంది నేను వశీకరణ చేసేస్తాను, నేను మీకు చేతబడి క్రియ చేసేస్తాను, మనుషుల్ని నేను మా మరణించే విధంగా చేస్తాను, ఇలాంటి ఇవన్నో ఫేక్ న్యూస్లు ఉన్నాయండి. వాళ్ళ జోలికి మీరు వెళ్ళి నష్టపోవద్దు. టైం వేస్ట్, తిరిగి తిరిగి మీ టైం వేస్ట్ అవుతుంది, మీ ధనం వేస్ట్ అవుతుంది, ఎందుకంటే మీ మనశ్శాంతి కూడా పోతుంది ఇలాంటి వాటి వల్ల. ఎందుకంటే ఈ విద్యలు ఉన్నాయని చెప్పడానికి నేను మీకు చెప్పడం తప్ప ఈ రోజుల్లో అయితే అవ్వవు. హండ్రెడ్ పర్సెంట్కి నైంటీ పర్సెంట్ అవ్వవు. ఒకప్పుడు పూర్వకాలంలో అవ్వేవి, ఇప్పుడైతే అవి అవ్వట్లేదండి. అంతేకాని ఏమండి గురువుగారు నాకు వశీకరణ కావాలి, నాకు విద్వేషణ కావాలి, ఉచ్చాటన కావాలి, మారణం కావాలి అని దయచేసి అడగండి. ఎందుకంటే ఇవైతే ఈ ప్రస్తుత కాలమానంలో ఇప్పుడున్న వాతావరణానికి ఇవైతే పని అవ్వట్లేదు. ఎందుకంటే ఒక తీవ్ర సాధకుడు ఒక సాధకుడు ఎవరైతే ఉన్నారో వారు పూర్తిగా దేవతకి లోబడి దేవత దేవతను వాళ్ళ దేవతను వాళ్ళ చేతిలోకి తెచ్చుకుని వాళ్ళు వశం చేసుకుని వారైతేనే చేయగలుగుతున్నారు. ఇవి ఇవి ఇప్పుడైతే కష్టం ఈ విద్యలు చేయడం. ఎందుకంటే మనం చెప్పుకునేది ఎందుకంటే ఉన్నాయి, ఒకప్పుడు ఉండేవి, ఇలా వీటికి వాడేవారు అని చెప్పుకోవడానికి తప్ప ఇప్పుడైతే ఇవి అయితే వీటి జోలికి వెళ్ళకుండా ఉండడమే మంచిదండి. తెలుసుకున్నారు కదా షట్కర్మల గురించి. నెక్స్ట్ వచ్చే వీడియోలో ఇంకా మంచి విషయాలు మీకు నేను తెలియజేస్తాను. శుభం. గురుభ్యో నమః.